వాడబలిజ సేవా సంఘ ఆధ్వర్యంలో మంగంపేట మండలంలో గతంలో వాడబలిజ బెస్త కులస్తులుగా కొంతమంది సర్టిఫికెట్లు తీసుకున్నారు. దానిని మార్చి వాడబలిజ బీసీ ఏగా సర్టిఫికెట్లు ఇవ్వాలని సంబంధిత మంగపేట మండల తహసీల్దార్కి వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర ద్వారా మంగపేట మండలం తహసీల్దార్కి రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ లెటర్ ప్యాడ్పై మెమోరాండం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మంగపేట మండల వాడబలిజ సేవా సంఘం అధ్యక్షులు గౌరవరపు రాంప్రసాద్, ప్రధాన కార్యదర్శి తోట తిరుపతి, కోశాధికారి బొల్లె రాములు, గ్రామ కమిటీ అధ్యక్షుడు బొల్లె హనుమంతు, ఉపాధ్యక్షులు బొల్లె శ్రీనివాస్, కార్యదర్శి బుద్ధి రఘుబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ బద్ది పాపారావు పాల్గొన్నారు.
కులస్తులకు వాడబలిజనే ఇచ్చేటట్టు మీకు ఏమన్నా డౌట్ ఉంటే అదే డర్రా పేరు మీద పెట్టాం మామూలుగా. ఇప్పుడు ఇక్కడ ఆ కుర్రోడికి ఉంది బెస్తా లేదు, ఈ బెస్తాన్ని ఇస్తారు. అంటే ఒక తండ్రి పుట్టి ఒక తండ్రి చెప్పుకోలేం కదా సార్ వాస్తవంగా.
సరే, నేనంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవడం కూడా మనం బెస్తాన్ని పెట్టుకున్నాం అనుకో.
లేదు సార్, బెస్తాన్ని పెట్టుకోలేదు, ఇంతకుముందు
మనం పెట్టుకోలేదు.
పెట్టుకోకుండా మీరు అడగాలి.
గతంలో ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య కాలంలో అన్ని మండలాల్లో ఇస్తారు కాబట్టి.